తన ఆనందాన్ని ఫ్యాన్స్కి షేర్ చేసుకుంటూ వచ్చేసిన వరుణ్ తేజ్, నాకు కొడుకు పుట్టాడు అంటూ ఫ్యాన్స్కి అయితే తన ఆనందాన్ని షేర్ చేసుకుంటూ వచ్చిన Varun Tej. Varun Tej mega family నుంచి ఇండస్ట్రీకి వచ్చిన విషయం తెలిసిందే. ఇక ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత కొద్ది రోజులకి లావణ్య త్రిపాఠి అయితే వరుణ్ తేజ్కి పరిచయమై సీక్రెట్గా వీరి ప్రేమను మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు. ఇక వీరిద్దరూ ఎంగేజ్మెంట్ చేసుకొని అందరికీ సర్ప్రైజ్ ఇస్తూ వచ్చారు. ఇక వీరి పెళ్లి తర్వాత ఎవరి ప్రాజెక్టులో వారు బిజీ అయిపోయారు వరుణ్ తేజ్, లావణ్య. అయితే లావణ్య ఇంట్లో కోడలిగా తన బాధ్యతలను చక్కబెట్టుకుంటూనే సినిమా ఇండస్ట్రీలో కూడా తను నటిస్తూ వచ్చారు. అయితే రీసెంట్గా తను ప్రెగ్నెంట్ అని సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేయడం జరిగింది. అప్పటి నుంచి లావణ్య త్రిపాఠి ఇంటి పట్టునే ఉంటూ తన ప్రెగ్నెన్సీ జర్నీని ఎంజాయ్ చేస్తూ వచ్చేస్తున్నారు. రీసెంట్గానే వరుణ్ తేజ్ లావణ్యని ఒక వెకేషన్కి కూడా తీసుకురావడం జరిగింది. ఎంతో జాగ్రత్తగా వీరిద్దరూ తన ప్రెగ్నెన్సీ జర్నీని ఎంజాయ్ చేస్తూ వచ్చారు. అయితే రీసెంట్గా వరుణ్ తేజ్కి బాబు పుట్టాడంట. ఇక ఇదే విషయాన్ని సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేసుకురావడం జరిగింది. ఇక పన్నంటి బిడ్డకి లావణ్య అయితే జన్మనివ్వడం జరిగింది. ఇక లావణ్య ఎప్పుడు ప్రెగ్నెంట్ అని తెలిసినప్పటి నుంచి మెగా ఫ్యాన్స్ అయితే ఎవరు పుడతారా అని ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఎన్ని రోజులకి ఆ కోరిక నెరవేరిందని చెప్పుకోవాలి.